మామ ఇప్పుడు కుదరదురా నాకు, ఈవినింగ్ వెళ్దాంలే బయటికి, ఓకేనా?
Two thousand years later.
Evening అలా పులిపాడు వెళ్ళి టిఫిన్ చేసి వద్దాం సరదాగా.
రాఘవా, ఎప్పుడు నీ ధ్యాసలో నువ్వు ఉంటావా? మమ్మల్ని పట్టించుకోవా? రోజు అంటే వర్క్ చేసుకుంటుంటావు. ఇవాళన్నా వీకెండ్ బయటకన్నా తీసుకెళ్ళొచ్చుగా.
వేధవ సోది బయటికి రా.
బా ప్రశాంతంగా ఫోన్ కూడా మాట్లాడినది ఇది. ఏంటి నీ బాధ? ఏం కావాలి నీకు? ఏం అడగాలనుకున్నావు అడుగు.
అడగాలనుకుంటే నా దగ్గర పెద్ద లిస్టే ఉంది, కానీ నువ్వే నాకు టైం ఇవ్వట్లా.
నిన్న దానికి ఏదో పెద్ద లిస్ట్ ఉంది అని అడుగుతా అంటున్నావు కదా, ఇప్పుడు ఫ్రీగానే ఉన్నా అడుగు వచ్చి.
వచ్చిందండి వయ్యారి.
అన్నిటికీ కరెక్ట్ గా చెప్పాలి నువ్వు ఆన్సర్.
మనస్ఫూర్తిగా నా మనసులో ఏముంది అదే చెప్తా నీకు.
నువ్వు ఎక్కువ ఎవరిని లవ్ చేస్తావు, ఫోన్ నా వైఫ్ నా?
వైఫ్ని ఆబ్వియస్గా
ఎప్పుడు ఫోన్ లో ఉంటావు మరి?
అది అవసరం మనకి. బండి జీవితం బండి నడవాలంటే దాంతో కమ్యూనికేట్ అవ్వాలి తప్పదు.
అవును, జీవితం బండి నడవాలంటే దాంతో కమ్యూనికేట్ అవ్వాలి.
నువ్వు ఊరుకోమా, అంటావు.
మరి వైఫ్ తో కూడా కమ్యూనికేట్ అవ్వాలి కదా.
అరే ఏంట్రా ఇది?
అవును, షార్ట్ ఆన్సర్స్ అన్ని ఒకదానికి ఎన్ని లాగుతున్నాయింది. Next question.
Shopping అంటే హారరా లేకపోతే హెవెనా?
హారర్ నాకు అది హారర్ పిక్చర్ అది నాకు.
సరిపోయారు ఇద్దరూను.
అవును, ప్రతి మగవాడికి అది హారర్.
వీకెండ్ ప్లాన్ ఏంటి? అవుటింగా ఫ్యామిలీతో లేకపోతే స్లీపింగా?
స్లీపింగ్.
మరి ఫ్యామిలీతో అవుటింగ్ ఎప్పుడు?
రెండు రోజులు ఉంటాయి వీకెండ్స్ కదా, అందులో ఒక రోజు స్లీపింగ్, ఒక రోజు ఇది.
దొరకవు నువ్వు. హౌస్ వర్క్ లో నీ ఫేవరెట్ వర్క్ ఏంటి?
హౌస్ వర్క్ అంటే నేనేం చేయనే హౌస్ వర్క్.
అట్లుంటది మనతోని.
హౌస్ వర్క్ ఏం చేయరంటే హెల్ప్ చేయటం, అవి కూడా హౌస్ వర్క్ కిందే వస్తాయి.
అవునా, పిల్లల్ని చూసుకోవటం
తప్పించుకునేయాలి అనుకునే వర్క్ ఏంటి?
ఓరి మీ దుంపలు, మీరెక్కడ తయారయ్యారా బాబు?
అది కూడా పిల్లల్ని పట్టుకోమన్నప్పుడు
వెపన్ ఏంటి నేను కోపంగా ఉన్నప్పుడు?
రెండు రోజులు మాట్లాడకుండా జంప్ బయటికి.
నేనెంత ఎదవను నాకే తెలుసు.
మ్యారేజ్ లైఫ్ అంటే ఏమనుకుంటున్నావు నువ్వు? Comedy show, sweet war, daily exam. అది కాకుండా నీ బ్రెయిన్ లో ఇంకేమన్నా ఉంటే చెప్పొచ్చు.
Mixing of all these things.
All these emotions.
Yes, correct catch చేసి సింక్ లో ఉంది.
చిచ్చి, మీరు సిగ్గుపడకండి, చచ్చిపోవాలనిపిస్తుంది.
నన్ను ఇంప్రెస్ చేయాలంటే నువ్వేం చేస్తావు?
తొందరపడి కంగారు పడి ఏదో ఒకటి చేయండి. నేను
అది ఎప్పుడూ చేయవనుకో, ఇప్పుడేం చేస్తావు?
కంగారు పడి ఏదో ఒకటి చేయండి.